Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మనం అండి మన టెంపుల్ వెళ్ళాం కదా, మనం మల్లారం టెంపుల్ మీకు షార్ట్ వీడియోస్ పెట్టాను కదా, చూసారు అందరూ. అలాగే మా పాప ఇంట్రాక్షన్ ఇస్తుంది. అయితే ఫస్ట్ మనం పులిహోర ప్రసాదం రెడీ చేసుకున్నామండి. మార్నింగ్ అమ్మ కలిపేసి రెడీ చేసేస్తుంది. ఈలోగా మేమందరం రెడీ అయిపోయామండి. నేను పులిహోర చేసేసి అన్ని కా అన్నీ రెడీ చేసేసి అమ్మకి ఇచ్చేసాను. అమ్మ కలిపేసి అన్నీ రెడీ చేస్తుంది. ఈలోగా మేమందరం రెడీ అయిపోయి వెహికల్ కోసం వెయిట్ చేస్తున్నాము. వెహికల్ వస్తే వెళ్ళిపోదామని చెప్పేసి మా సిస్టర్ వాళ్ళు, మా అమ్మ వాళ్ళు, మా తమ్ముడు, మా చెల్లి వాళ్ళు, మా మరిది వాళ్ళు అందరం కలిసి వెళ్ళామండి టెంపుల్కి. చాలా బాగుంది. దానికి కూడా నేను లాంగ్ వీడియో పోస్ట్ చేస్తాను, నెక్స్ట్ వీడియోలో వస్తుంది, తప్పకుండా చూడండి. ఇప్పుడు నేను పులిహోర పులుసు కోసం అని చెప్పేసి చింతపండు అండి, ఒక హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగేసి వాష్ చేసేసి ఒక గిన్నెలో వేసి మంచి నీళ్ళు అంటే క్లీన్ వాటర్ పోసేసి నేను పక్కకు పెట్టేసుకున్నానండి. ఇది మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ చేశాను నేను, కాబట్టి నేను నైటే నానపెట్టేసుకున్నానండి ఇది. ఎందుకంటే మనకి చింతపండు గుజ్జు అనేది ఎక్కువ వస్తుంది, అందుకోసం అనేసి నేను నైటే నానపెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక జల్లిబుట్ట సహాయంతో నేను ఇలా చేస్తున్నానండి. ఎందుకంటే తొక్క కానీ నారు కానీ ఏమీ రాకుండా మనకి చాలా నీట్గా వచ్చేస్తుంది. అందుకోసమని నేను ఇలా చేశాను. చూడండి ఇప్పుడు చింతపండు రసం అనేది ఎంత చిక్కగా గుజ్జుగా వచ్చేసింది మనకి. ఏమీ లేదండి ఇందులో. ఇప్పుడు మనము ఇలానే ఇందులో కొంచెం పచ్చిమిర్చి అలాగే కరివేపాకు యాడ్ చేసుకొని మనం దీన్ని స్టవ్ పైన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఏం చేస్తానో చూపిస్తాను చూడండి. ఇప్పుడు మన నా దగ్గర తేజ మిర్చి ఉందండి, అంటే కొంచెం స్పైసీగా తింటే బాగుంటుందని నేను తేజ మిర్చి ఉంటే వేసాను. మీకు అలా ఇష్టం లేకపోతే నార్మల్ మిర్చి అయినా ఇప్పుడే మనం స్టవ్ పై పెట్టేసుకున్నప్పుడే మనం వేసేసుకోవాలి. అది మరుగుతుంది కదా, అప్పుడు బాగుంటుందన్నమాట. ఇప్పుడు పసుపు యాడ్ చేసుకున్నాను నేను, కరివేపాకు అలాగే పచ్చిమిర్చి అలాగే హాఫ్ హాఫ్ స్పూను పసుపు వేసుకొని ఇప్పుడు దీన్ని మనం స్టవ్ పైన ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేస్తే మనకి ఇలా చిక్కగా వచ్చేస్తుంది దగ్గరికి. ఇప్పుడు దీన్ని మనం తాలింపు వేసుకోవాలి. ఇప్పుడు నేను రైస్ పెట్టుకున్నానండి, అందరికీ సరిపోను రైస్ పెట్టేశాను. ఇప్పుడు రైస్ పెట్టిన తర్వాత ఫస్టే మనం ఆయిల్ వేసేసుకుంటే ఏంటంటే మనం మెతుకు అంటే అన్నం ఉంటుంది కదండి, అన్నం ఉడికేటప్పుడు మనం పులు పులుసు కలుపుకునేటప్పుడు చక్కగా ఉంటుంది, పుల్లలు పుల్లలుగా ఉంటుంది అనమాట. అందుకోసం అనేసి ఆయిల్ యాడ్ చేశాను నేను.
ఇప్పుడు తాలింపు కోసము వేరే కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే పులుసు కోసం కాబట్టి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇప్పుడు నేను ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటున్నాను చూడండి. ఫస్ట్ పల్లీలు వేసుకున్నానండి, ఎందుకంటే పల్లీలు ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి పల్లీలు ఫస్ట్ వేసేసుకున్నాను. ఆ తర్వాత మినపప్పు, శనగపప్పు వేసుకొని వీటిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి స్లో ఫ్లేమ్లో. హై ఫ్లేమ్లో పెట్టేస్తే మాడిపోతాయి కానీ పచ్చిగా ఉంటాయి. అందుకోసం అనేసి నేను స్లో ఫ్లేమ్లోనే పెట్టి, ఏదైనా స్లో ఫ్లేమ్లోనే పెట్టి నేను ఫ్రై చేసుకుంటాను. అప్పుడే దాని టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు జీలకర్ర యాడ్ చేసుకున్నాను. జీలకర్ర యాడ్ చేసుకొని ఇలా స్లోగా మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఎండుమిర్చి అండి, ఎండుమిర్చి వేసుకున్నాను. ఇంకా నాకు ఒక త్రీ ఫోర్ పడతాయి అనిపించింది. మళ్ళీ ఇంకొక మూడు నాలుగు నేను తుంపి వేసేసుకున్నాను. మీరు కూడా స్పైసీ ఎక్కువ వద్దు అనుకుంటే తగ్గించుకోండి, తగ్గించి వేసుకోండి. నేనైతే ఇంకా ఒక టూ త్రీ వే యాడ్ చేసుకున్నానండి తుంపేసి. ఇప్పుడు ఇందులో మనము కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మనం కరివేపాకు యాడ్ చేసుకుందామండి. ఆ తర్వాత మనము కొంచెం పసుపు కూడా ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. ప్లీజ్ అండి, నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను కరివేపాకు ఎక్కువ వేసుకున్నానండి, ఎందుకంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆల్రెడీ మనము ఇందాక చింతపండు గుజ్జు మరిగేటప్పుడు మనము అందులో కూడా కరివేపాకు యాడ్ చేసుకున్నాం, పసుపు యాడ్ చేసుకున్నాం, పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు ఇందులో కూడా వేసుకోవాలండి పసుపు. మనం పులుసులో వేసుకున్నది ప్లస్ మనం తాలింపులో కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకున్నాను నేను ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో చింతపండు గుజ్జు యాడ్ చేసేసానండి నేను. యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి మనం ఫస్ట్ వేసుకున్న పచ్చిమిర్చి చూసారండి, ఆ చింతపండు గుజ్జులో అవి ఉడకడం వల్ల చాలా చక్కగా ఉంటాయన్నమాట. మనం అలా తినేయచ్చు, అంటే పచ్చిమిర్చి తినేవాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు రైస్ చూసారండి ఎంత పుల్లలు పుల్లలుగా వచ్చేసిందో. అంటే ఆయిల్ వేయడం వల్ల ఏంటంటే అన్నం అనేది ముద్దలాగా కాకుండా మనకి ఇలా విడివిడిగా వస్తుందన్నమాట. అందుకోసం అనేసి ఫస్టే మనము రైస్ పెట్టినప్పుడే ఆయిల్ యాడ్ చేసుకుంటే చక్కగా వస్తుంది రైస్. ఇప్పుడు అమ్మకి ఇచ్చేసానండి, అమ్మ కలుపుతుంది. ఇప్పుడు పులిహోర పులుసు మనకి రెడీ అయిపోయింది. ఇందులోనే మీరు ఫస్ట్ సాల్ట్ చూసుకోండి. నేను ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేసేసాను, పులుసులో వేసేటప్పుడే నేను సాల్ట్ యాడ్ చేశాను. ఒకసారి చూసుకోండి సరిపోయిందా లేదా అనేది. ప్రసాదం కాబట్టి ఫస్ట్ దేవుడికి తీసేసి తర్వాత మీరు చూడండి, ఎందుకంటే ఎంగిల్ చేయకూడదు అంటారు కాబట్టి ఫస్ట్ మనం ప్రసాదం దేవుడికి తీసేసిన తర్వాత ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోండి. మేమైతే వెళ్ళామండి టెంపుల్కి, చాలా ఎంజాయ్ చేసాం. మీరు కూడా తప్పకుండా ఈ వీడియోని చూడండి.